ఎస్సీ వర్గీకరణకు మాజీ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి అనుకూలమా వ్యతిరేకమా చెప్పాల్సిన అవసరం ఉందని టీడీపీ గుంటూరు జిల్లా ఎస్సీసెల్ మాజీ అధ్యక్షుడు సౌపాటి కిరణ్ అన్నారు. ఆదివారం స్థానిక టీడీపీ కార్యాలయంలో ఎస్సీ వర్గీకరణను స్వాగతిస్తున్నట్లు మీడియా సమావేశంలో దళిత నేతలు తెలిపారు.
స్థానిక టీడీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఎస్సీసెల్ జిల్లా మాజీ అధ్యక్షులు సౌపాటి కిరణ్ మాట్లాడుతూ శాసనమండలిలో వర్గీకరణ బిల్లు పాస్ కాకుండా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అడ్డుపడుతున్నారని అన్నారు. మాజీ సీఎం ఏదో ఒక కులాన్ని వెనకేసుకురావటం సరైన పద్ధతి కాదని చెబుతూ అసలు వర్గీకరణ అనేది ఏ కులాన్ని తప్పుపట్టడం కాదని, అందరికీ వారి జనాభా ప్రకారం సమాన రిజర్వేషన్లు కల్పించటమేనని అన్నారు. పట్టణ tenali మండల ఎస్సీసెల్ అధ్యక్షులు అత్తోట శరత్, కోపల్లి శ్రీనులు మాట్లాడుతూ శాసనసభలో వర్గీకరణ బిల్లు పాస్ కావటానికి సహకరించిన ముఖ్యమంత్రి చంద్రబాబు మరియు శాసనసభ్యులకు ధన్యవాదాలు తెలిపారు. టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి మల్లవరపు విజయ్, గాజులవర్తి సురేష్, సిహెచ్ రాజేంద్ర ప్రసాద్, డేవిడ్ అబ్రహం, రావూరి ఆనంద్, కట్టివరపు సురేష్, వీరేంద్ర, పినపాటి గోపి తదితరులు పాల్గొన్నారు.
గత ఎన్నికల్లో హామీ ఇచ్చిన రీతిగా నేను పెద్ద మాదినవుతానని చెప్పేసి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు చెప్పటం, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా దీనిలో న్యాయం ఉందని చెప్పి అడగటము, అదేవిధంగా గత సంవత్సరం ఎన్నికల ముందు జరిగినటువంటి హైదరాబాద్లో జరిగినటువంటి మాదిగ ఉపకులాల మాదిగ జాతి యొక్క పెద్దలకు నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చే విధంగా ఈరోజు అసెంబ్లీలో ఏకగ్రీవంగా తీర్మానం చేయటం అనేటువంటిది చాలా ఆనందదాయక విషయం. ఇక పోతే రానున్నటువంటి కాలంలో మరి ఆ యొక్క సామాజిక వర్గాలు ఉన్నత స్థానానికి వెళ్ళటానికి ఇది ఒక పెద్ద మార్గం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆయా సామాజిక వర్గాలు రెడ్డి, కాపు, అదేవిధంగా మాదిగ ఉపకులాలు అన్నిటి కూడా చదువుకొని విద్యావంతులయ్యి మరి రాష్ట్ర ప్రభుత్వానికి చేదోడు వాదోడుగా ఉండి సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎదగటానికి ఇది ఒక పెద్ద అవకాశం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
వర్గీకరణ వ్యతిరేకం అనుకూలని చెప్పకుండా దళితుల మధ్య చిచ్చు పెడతానని మాట్లాడదామని ఆదిమూలపు సురేష్ మాట్లాడటం, అదేవిధంగా బొత్స సత్యనారాయణ కూడా కులాల మధ్య చిచ్చు పెడుతున్నారు చంద్రబాబు అని చెప్పడం కూడా మీకు భావ్యంగా లేదు. కాబట్టి మీరు అసలు వర్గీకరణకు అనుకూలమా వ్యతిరేకం అనేది ముందుగా మీరు మీరు తెలియజేయాలి. మొదటి నుంచి కూడా మీరు మీ పాదయాత్రలో వర్గీకరణ గురించి నెల్లూరులో ఎంఆర్పిఎస్ నాయకులు అడిగినప్పుడు కూడా అంశాన్ని దాటవేయడం జరిగింది. యాభై తొమ్మిది కులాలు అభివృద్ధి చెందాలని మీరు కోరుకోవాలి తప్పితే ఒక కులానికే మీరు పట్టు మీరు నేతృత్వం వహించడంతో కరెక్ట్ కాదని జగన్మోహన్ రెడ్డి తెలియజేస్తున్నాం. మీరు వర్గీకరణ సమర్థిస్తూ మీరు కానీ మా సపోర్ట్ చేయకపోతే రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పుడు ఓడించడానికన్నా కూడా ఇంకెక్కువగా ఓడించడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, మీరు ప్రతి ఒక్కరు కూడా తెలంగాణలోగా తెలంగాణ తెలంగాణలో అన్ని పార్టీలు ఏ విధంగా సమర్థించాయో ఆంధ్రప్రదేశ్లో కూడా మీరు కూడా సమర్థించాలని మీరు అసెంబ్లీ సాక్షిగా మాకు మద్దతు ఇవ్వాలని కోరుకుంటూ.